శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితము ఇరవై ఐదవ మిత్రకందార్థము. అచలము తెలియునటంచును, అచలము తెలియునటంచును, సచలత్వము చేత ఇప్పుడు సరగున చెప్పన్. విజయపు అచలమదెచ్చట అచలము ఇక నీవు లేంది ఆలించి కనరా. అన్నవి ఎల్లా అవియు గుర్తేరా. గుర్తుగల ఎరుకాయు గుర్తు చెప్పును, గుర్తుగల ఎరుకాయు గుర్తు చెప్పును, గుర్తులేని అచలం గుర్తెటల చెప్పగలదు. మిన్ను భావము చెప్పగలరు మేలిమిగా యోసించి పెద్దలు, మిన్ను భావము చెప్పగలరు మేలిమిగా యోసించి పెద్దలు, మిన్ను పైన మిన్ను ఎన్నను నిన్ను లేకను చేసుకోరా. ఆలించి కనరా. అన్నవి ఎల్లా అవియు గుర్తేరా.
జై గురుదేవ.